అందువల్ల మేము మీకు ఒకసారి కంప్లైంట్ చేద్దామనేసి వచ్చాము సార్. సార్ ఉంటామంటే మేము మాకు సోమవారం దీన్ని పరిగణించాలి సార్. ఆల్రెడీ పే ఆల్రెడీ పేపర్కి ఇచ్చారు సార్ మొన్న, దాన్ని కానీ ఎవరు రెస్పాండ్ కాలేదు. మార్నింగ్ ప్రసాద్ గారికి ఏపీడబ్ల్యూ అదే ప్రసాద్ గారికి మార్నింగ్ మాట్లాడినా పీడీ సార్కి, సార్ కూడా ఆల్రెడీ సార్ దగ్గరికి ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదండి సార్. ఒక న్యూస్ పేపర్కి వచ్చిన రెస్పాన్స్ కావాలంటే అధికారులు ఏ దాంట్లో పని చేస్తున్నారు అనేసి మేము వచ్చాం సార్. నేను టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు, టీడీపీ క్యాండిడేటే సార్, నేను వైఎస్ఆర్ క్యాండిడేట్ ఏం కాదు. దీన్ని ఖచ్చితంగా మీరు ఇది చేసుకొని ప్రజలకు మేలు చేయాలని కోరుతున్నాం సార్. ఖచ్చితంగా మీరు రెస్పాన్స్ చేయాలి, ప్రతి ఒక్కటి అక్కడికి వచ్చి చెక్ చేయాలి సార్ మీరు. Okay sir. MPDO గారికి నమస్కారాలు. నేను వెంకటాపురం పంచాయతీ తెలుగుదేశం పార్టీ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడిని. ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ గారు మరియు టెక్నికల్ అసిస్టెంట్ గారు నల్లగుట్లపల్లి పంచాయతీ నందు ఉపాధి హామీ పథకం కింద పదహారు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు బిల్లులు పెట్టారు. అక్కడ మామిడి చెట్లు గుంతలు తీసింది మూడు లక్షల ముప్పై రెండు వేలకు మాత్రమే. మిగతా పదమూడు లక్షల డెబ్ పదమూడు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు ఇతర వలస వెళ్ళిన వాళ్ళ వాళ్ళ పేరు మీద మరియు చనిపోయిన వాళ్ళ పేరు మీద బిల్లులు పెట్టి వీళ్ళు టెక్నికల్ మరియు ఫీల్డ్ అసిస్టెంట్ మరియు గ్రా వెంకటాపురం పంచాయతీ గ్రామ పెద్దలు చేరి అందరూ పదమూడు లక్షల ముప్పై వేలు బిల్లులు చెల్లించి వాళ్ళు డబ్బులు వృధా చేశారని చెప్పేసి మేము ఎంపీడీఓ గారికి విజ్ఞప్తి చేస్తూ దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మరియు గవర్నమెంట్ సొమ్మును పరుల సొమ్ము కాకోకుండా దీనిపైన చర్య తీసుకోవాలనేసి ఎంపీడీఓ సార్ గారికి మరియు పీడీ సార్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఇమ్మీడియట్లీ కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ మేము వినతి పత్రం అందజేయడానికి వచ్చాము. అలాగే అలాగే న్యూస్ పే అలాగే పే పేపరు అలాగే దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కానీ ఎవరు రెస్పాన్స్ కావట్లేదు, ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరు రెస్పాన్స్ కావట్లేదు. వారం క్రితమే న్యూస్ పేపర్కి వేయించాము, కానీ ఎవరు కూడా దీనిపైన రెస్పాన్స్ కాలేదు. మళ్ళీ ఇంకోసారి వినతి పత్రం అందిస్తున్నాము. ఇది కా ఇక్కడ మండల రెవెన్యూ అధికారుల చేత కాకపోతే కలెక్టర్ ఆఫీసు, కలెక్టర్ ఆఫీస్ కాకుంటే విజయవాడ తెలుగుదేశం పార్టీ ఆఫీసు కూడా వెళ్ళి దీనిపైన యుద్ధం చే ఆ, కలెక్టర్ వీలైతే జిల్లా అధికారి కలెక్టర్ గారికి మరియు తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి, లోకేష్ అన్న గారి దగ్గరికి వెళ్ళి దీనిపైన చర్య తీసుకోవాలని పోరాడతానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నుంచి దీనిని పేపర్కి వేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు స్పందించాలని కోరుచున్నాను.